కేబీఎస్ బ్యాంక్ రజతోత్సవ సంబరాలు. ఇరవై ఐదు సంవత్సరాల నమ్మకం మరియు విశ్వాసం. ఆత్మ విశ్వాసంతో ముందుకు సాగుతున్న మహిళలకు తోడుగా ప్రత్యేక పథకాలు. గ్రామీణ జీవన వికాసానికి చేయూతగా చేతి వృత్తులకు, కుటీర పరిశ్రమలకు రుణ సదుపాయం. అల్పాదాయ వర్గాల అభ్యున్నతే ధ్యేయంగా సూక్ష్మ, వ్యవసాయ మరియు గృహ రుణాలు. వృద్ధుల సంతోషకర జీవితాలకు మద్దతుగా డిపాజిట్లపై అత్యధిక వడ్డీ రేట్లు. సామాజిక బాధ్యతలో ముందంజగా అంబులెన్సులు, స్కూల్ బస్సులు, వాటర్ ఫిల్టర్లు నిరంతర సేవలందిస్తూ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని వెయ్యి కోట్ల వ్యాపార మైలురాయికి చేరువవుతున్న బ్యాంక్ కేబీఎస్ బ్యాంక్. ఖాతాదారులకు, శ్రేయోభిలాషులకు కేబీఎస్ బ్యాంక్ వారి రజతోత్సవ శుభాకాంక్షలు.
నాగర్కర్నూల్ జిల్లా తెలకపల్లి మండలం బొప్పెల్లి గ్రామంలో నేరేడి లాలమ్మ వైఫ్ ఆఫ్ సత్యనారాయణ వయసు యాభై నాలుగు సంవత్సరాలున్న మహిళ సోమవారం తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో మనస్తాపానికి గురై మృతి చెందిందని కుటుంబ సభ్యులు తెలిపారు. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం నేరేడు లాలమ్మకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా సర్వే నెంబరు యాభై ఏడు బై ఆలో ఒక ఎకరా ఇరవై ఐదు గుంటల భూమి ప్రభుత్వం ద్వారా అందుకున్నారని, కానీ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో అదే బొప్పెల్లి గ్రామానికి చెందిన గుండూరు నర్సయ్య సన్నాఫ్ లక్ష్మయ్య పేరుతో ఆన్లైన్లో నమోదు కావడం జరిగిందని, దీనిపై అప్పటి ఎంఆర్ఓ యాదగిరిని సంప్రదించగా కాలయాపన చేసి వదిలేయడం జరిగిందని, అనంతరం బదిలీపై వెళ్లిన యాదగిరి మరికొంతమంది ఎంఆర్ఓలు బదిలీపై వెళ్ళి కాలయాపన చేసినా ఆమెకు న్యాయం చేయలేకపోయారు, సమస్యను పరిష్కరించలేకపోయారని వివిధ కారణాలతో మనస్తాపానికి చెంది సదరు వ్యక్తి మరణించడం జరిగింది.
ఏంది
మన ఎంఆర్ఓ సీన్ సార్ వచ్చి
ఏమి
వాడు వాడు పే చేపించుకున్నాడు తెచ్చి ఈ చచ్చిపోయా.
సర్వే చేసుకుంటున్నా లేని వాళ్ళకు
ఎవరి పేరు మీద చేయాలి?
అది వా ఇది వా వాడు చేపించుకోలే, వీళ్ళు వీళ్ళు తప్పు,
ఆ యాదగిరి శ్రీనివాస సార్ ఎప్పుడో అప్పుడు ప్రొవిడెంట్.
వాడు చేపించుకోలే, తప్పు వాళ్ళది, వీళ్ళ వీళ్ళ తప్పు వాళ్ళది అది.
ఇప్పుడు భూమి ఉన్న వాళ్ళకేమో లేదని రావడం చేసింది సీన్ సార్ వచ్చి, లేని వాళ్ళకు పట్టకిచ్చిపోయాడు పట్టకిచ్చిపోయాడు ఎవరు మన సీన్ సార్ యాదగిరి.
పెళ్లి విలేజ్, తెలకపల్లి మండలం. మా గ్రామానికి నూట నలభై ఐదు మందికి కార్పొరేషన్ నుంచి, ఎస్సీ కార్పొరేషన్ నుంచి భూములు ఇచ్చిండ్రు. ఒక యాభై మందికి బుక్కులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ధరణిలో వాళ్ళకు బుక్కులు రాలే, రైతు బీమా లేదు, రైతు బంధు లేదు. ఈమె ఆరు నెలల నుంచి తిరిగి లోన్లు కూడా లేవు. ప్రైవేటు భూములని రాసి వాళ్ళకు లోన్లు ఇవ్వకుండా ఏవి జరగకుండా ఉండి ఆమె ఆరు నెలల నుంచి మండల ఆఫీస్ చుట్టూ తిరుగుతూ అనారోగ్యంతో అదై మానసికంగా బాధపడి మళ్ళీ నా సొంత పిల్లలకైతుంది, నా పిల్లలకైతుంది, నా పేరు మీద భూమి లేకుంటే ఎట్లా అని నా ఒక ఐదారు నెలల నుంచి బాధపడుతూ ఈరోజు తెల్లవారుజామున ఆరు గంటలకు ఆమె చనిపోయింది. ఆమెకు రైతు బీమా మరి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వస్తుంది, ఎవరిస్తారు అనే ఆవేదనతో ఆ పిల్లలు చెంది ఇక్కడ రావడం జరిగింది ఎంఆర్ఓ ఆఫీస్.
మీకు ఎట్లా వచ్చింది అనేది
అప్పుడప్పుడు సంవత్సరంలో ఇచ్చినాము, మళ్ళీ అక్టోబర్లో కూడా ఇచ్చినాము అంటున్నారు.
లే నేను ప్రొసీడింగ్ తీసుకొచ్చినాక ఇచ్చినాం, మళ్ళా
నేను నేను పెడితే సమస్య కాదు.
Two thousand
ఫ్రెష్గా అది ఏడేళ్ల నుంచి ధరణి వచ్చినప్పటి నుంచి నడుస్తుంది.
ఇప్పుడు ఇది ఫిఫ్టీన్త్కి ఇచ్చిండ్రు, ఇది ఫిఫ్టీన్త్కి ఇచ్చిండ్రు.
ఇది ధరణి ఎప్పుడైతే వచ్చిందో, భూభారతి కాదు, ధరణి వచ్చినప్పుడు వాళ్ళ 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 పేరు వేరే మిస్గైడ్ అయింది.
ఇప్పుడు నేను స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ప్రపోజల్ పంపిస్తాను.
అప్పటి నుంచి ఇది నడుస్తుంది. ఇది ఒక్కరిది కాదు, ఇంకా రైతులే చాలా మంది ఉన్నాయి.
సమస్య మొత్తం ఉంటుంది.
మొత్తం అదే దగ్గర దగ్గర మూడు వందల యాభై మంది రైతులు ఇదే సమస్య. ఇవాళ
సార్ ఒక్కసారి ఉండండి. ఇది రెండు వేల ఇరవై
ఏమంటే ప్రొఫెషన్
రెండు వేల ఇరవై రెండుది గవర్నర్ ఎంఆర్ఓ గారికి రెండు వేల ఇరవై రెండుది ఇది ప్రెస్.
రెండులో రా ఇరవై రెండులో రాసిన సార్ అది. ఇరవై రెండులో అది రీసెంట్గా
ఇప్పుడు లేటెస్ట్ గా ప్రొసీడింగ్ తీసుకురాని మళ్ళీ వీళ్ళే చెప్పారు. వీళ్ళ దగ్గర ప్రొసీడింగ్ ఉండదు. మ్యామ్నార్ పోయి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ కూడా ఇచ్చినాం.
ఇక్కడ సంతకం కూడా తీసుకుంది సార్, ఎంఆర్ఓ సంతకం కూడా.
ఇది ఎవరు సార్? ఇగో ఇటున్నారు చూడు.
సార్
అది అయినా వేరే ఏమారైనా రికార్డ్.
ఉన్నాను సార్. ఇది ఇప్పుడు కొత్త కాదు కదా.
ఉన్నా సార్, మేము అప్పటి నుంచి తిరుగుతున్నాం.
ఇవాళ నేను ఇవాళ పది తారీఖు నాడు
ఇది ఇవాళ మా దృష్టికి వచ్చింది. నేను with in two three days proposal పంపించేస్తాను.
ఇది ఒక్కటి కాదు సార్. నీ దీనివల్ల వీళ్ళు పై ఆఫీసర్ రావాలి, మాకు చెప్పాలి.
ఊరు మొత్తం కావాలి సార్, అది ఊళ్ళో మొత్తం కావాలి.
మీ వల్ల కాదు, నీకు చెప్పినాం కదా.
నేను వన్ బై వన్ ఎట్లా వస్తుంది అట్లా నేను పంపిస్తాను.
మీ పైన ఆఫీసర్, మీ ముందు ఆఫీసర్ పోయిండు, మీరు వచ్చిర్రు, మీకన్నా ఇంకా ఐదారు మంది పోయిరు. ఈ సమస్య ఇప్పుడు ఆమెకు ఐదు లక్షలు ఎవరు ఇస్తారు సార్?
శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఇది తీసుకుని స్టేట్మెంట్ రికార్డ్ చేసి పంపించాలి.
ఇప్పుడు ఐదు లక్షలు ఎవరు ఇస్తారు? మీరు రికార్డ్ కాదు మాకు సార్, మీకు రావాలి. పై ఆఫీసర్ వచ్చి చెప్పాలి. మాది ఇది ఒక్కటి సమస్య కాదు, పై ఆఫీసర్ రావాలి.
వాళ్ళ మీ వాళ్ళ మీద నేనే పై ఆఫీసర్, మీకే హామీ ఇస్తున్నాను.
మీ పై మీరు మీ వల్ల కాదు సార్, మీకు మీ వల్ల కాదు.
విత్ ఇన్ త్రీ డేస్లో పంపిస్తాను. నా వల్ల కాదు కాదు నేను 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 ప్రపోజల్ పంపించే బాధ్యత నాది.
మీరు మాట్లాడినరు. భూభారతి ఎన్నో మీటింగ్ అయింది ఊర్లో. ప్రపోజల్ సార్ ఇక్కడ ఒక నిమిషం రండి సార్.
నేను ప్రపోజల్ పంపిస్తాను.
మీరు సార్ మీకు ఏం మేము ఆయన ఏం చెప్పిండు సారు, మీరే చెప్పండి.
మీరు రండి ఫోన్లో.
లైవ్ ఫోన్ లో మీరు ఇంటర్ రికార్డింగ్ మీకు పెట్టాలా?
మేమందరం గ్రామ పంచాయతీ మేమందరం విన్నాం.
నేను చేస్తా అన్నాడు. ఏడాదిన్నర అవుతుంది. భూభారతిలో మీటింగ్ పెట్టినప్పుడు నేను చేపిస్తా ఇవన్నీ అని మీకు చెప్పినా సార్. ఇష్యూ అయితే సార్ గలీజ్ ఉన్నది మొత్తం అని చెప్పినా కదా సార్. మాట్లాడండి కదా, మీతో మాట్లాడినా కదా సార్.
సార్ కూడా మాట్లాడిండు.
మీరు మొన్న పదో తేదీ అంటారు, మళ్ళీ ఎట్లా అట్లెట్లా ఏది రావాలి?
నే అట్లా కాదు, ఇప్పుడు అది మొత్తం రావాలి కదా, మొత్తం వచ్చింది
మీ మీ తానా లేకపోతే మా తాను ఉంటాయి సార్. వానికి ఎట్లా పోయింది ఇప్పుడు
ఇప్పుడు భూమి మీద ముఖం మీద కొంతమంది లేని వాళ్ళు
కాదు.
మీ దగ్గర?
ఉంటారు.
ఇవాళ నా దృష్టికి వచ్చింది, నేను పంపిస్తాను మీ అంతే.
అవు సార్, ఇప్పుడు చచ్చిపోయిన ఇంకో వేరే వాళ్ళ పేరు మీదకి ఎట్లా పోయింది ఇది? వేరే వాళ్ళ పేరు మీదకి ఎట్లా చేసిర్రు?
అది నేను చేయలేదు.
నువ్వు చేయలేదు, మీ
చేసేటారు
ఆఫీసరే కదా సార్,
ఆఫీసరే కదా.
సార్, మీరు ఏరే సార్.
మీ ఈ ఆఫీసర్ ఏం చేసిండు?
ఆఫీసరే కదా. ఇప్పుడు
అది చేసిన వాళ్ళు ఎట్లా
పద్నాలుగు
ఆఫీసరే కదా
చేస్తారు?
ఆరు ఇరవై రెండులో మళ్ళీ ఏం చేసిర్రు?
ఏ ఏ అట్లా కాదు, అట్లా ఏ ఆఫీసర్ చేసినారో వాళ్ళ మీద కేసు బుక్ చేయండి.
మీ వల్ల నిండు ప్రాణం పోయింది.
సార్.
మీ వల్ల
ఓ సార్ ఊరికే కాదు
ఎవరు చేసినారో
ఇవాళ గుండె వల్ల చచ్చింది.
సార్.
ఎవరు చేసినారో ఎవరు చేసినారో వాళ్ళ పేరు మీద కేసు బుక్ చేయండి.
మీ వల్ల పోయింది సార్. మీరంతా నిద్రమాపుతో చేసి మొత్తము
వీడికి ఇద్దరు పిల్లలే సార్ చచ్చిపోబట్టి కలెక్టర్ గారిని పిలిపియాలి సార్.
ఎంతమంది పోయినా సార్ ఊరికి రా, ఎన్నిసార్లు చెప్తున్నాం?
నేను ఇవాళ ప్రపోజల్ పంపిస్తాను.
ఏది పంపుతారు సార్? మీ వల్ల కాదు.
నో, కలెక్టర్ గారు రాని ఆమెకి ఏదన్నా
మీరు పై ఆఫీసర్ పిలవండి, మీ వల్లనే కాదు.
నే నేను ఇవాళ ప్రపోజల్ పంపిస్తాను.
న్యాయం జరగా నా పిల్లలకు
ఏది మీరు ఐదు లక్షలు
సార్. మీరు
నా దృష్టికి మొత్తం
ఇప్పుడు రైతు బీమా ఎవరిస్తారు?
ఎలా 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 సార్ ఎలా మీరు ప్రపోజల్ పంపుతారు? ఐదు లక్షల వాళ్ళకు ఆమెకు బీమా వర్తిస్తుంది సార్.
ఇప్పిస్తావా?
అవి అవి భీమాది నాకు తెలియదు.
ఇప్పిస్తారా సార్? మరి మీ మీ వల్ల
మళ్ళీ ఎట్లా
నేను ప్రపోజల్
ఏమవుతుంది?
మళ్ళీ ఎట్లా సార్
పంపిస్తాను అంతే.
మీకు ప్రొసీడింగ్ మీరు లేకపోయారు సార్.
మళ్ళీ ఎట్లా మీరు
అది వేరు విషయం, అది వేరు విషయం. నా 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 పరిధిలో ఏముంది, ఎంక్వైరీ చేయాలి, రిపోర్ట్ పంపించాలి, రిపోర్ట్ పంపిస్తాను నేను.
మీ పరిధిలో ఆమె చచ్చిపోయింది, మీ ఆధ్వర్యంలో ఇప్పుడు చచ్చిపోయింది సార్, అంతే.
ఇప్పుడు ఇప్పుడు
మీ ఇప్పుడు మీరు చేయలేదు కాబట్టి ఆమె చచ్చిపోయింది. ఆమె తిరిగి తిరిగి
అది నా తప్పు కాదు,
ఇంకా ఆమె ఏం
ఏ తప్పు ఎవరు తప్పు
వాళ్ళు ఎవరు చేసినారో వాళ్ళు,
లేదు, డైరెక్ట్ వాళ్ళ ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లల పట్టా కావాలంటే
ఎవరిదో ఎవరైంది సార్? ఇప్పుడు మీ ఆఫీసరే, నీవైనా మీ ఆఫీసర్
అది
బాగా చేస్తారు
అయినా
ఎవరు చేసినారో అది
ఆఫీసర్ బాగుంటుంది.
మీరు వస్తేనా సరిపోయి సార్.
వాళ్ళది, నాది కాదు. నేను వచ్చిన తర్వాత మొత్తం ప్రపోజల్ విత్ ఇన్ త్రీ డేస్లో నేను ఎంక్వైరీ, ఇప్పుడు ఎంక్వైరీ కొరకు పోతున్నారు,
ఏడాది కాదు
ఇప్పుడు
చేసుకొని పంపిస్తాను నేను.
ఇది అవన్నీ.
ఏ ఎంక్వైరీ లేదు సార్. ఇప్పుడు ఇంకా ఆనే ఉంది అంటే ఉన్నాయి.
ఇప్పుడు మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది సార్ ఇది?
ఇది అక్టోబర్లో ఇచ్చిండ్రు, ఫిఫ్టీన్త్ అక్టోబర్కి ఇచ్చిండ్రు. ఎస్సీ కార్పొరేషన్ ప్రొసీడింగ్ లేకుండే వాళ్ళకి చెప్పినాను, వాళ్ళే తీసుకువచ్చిండ్రు.
భూభారతి నుంచి ఉంది,
ఇప్పుడు నేను ప్రపోజల్ పంపిస్తున్నాను, ఎంక్వైరీ చేసి ఎవరి పేరు మీద ఉంది వాళ్ళ పేరు మీద చేయడానికి ప్రపోజల్ పంపిస్తున్నాను.
భూభారతి నుంచి ఉంది ఇది.
Okay sir, thank you.